ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
Karimnagar జిల్లా గంగాధర మండలం కొండన్నపల్లె గ్రామ శివారులో కొండన్నపల్లెకు చెందిన తొర్రికొండ మల్లయ్య అనే వ్యక్తి దీపావళి పండుగ రోజున కేదారేశ్వర నోములు నోముకుందామని కుటుంబం సహా ఇంటికి వస్తున్న సందర్భంలో కారు యాక్సిడెంట్ గురై విగత జీవిగా మారాడు. ప్రస్తుతం మనం కొండన్నపల్లె స్టేజ్ వద్ద ఉన్నాం. వారింటికి వెళ్ళి అసలు ఏం జరిగిందనే విషయాన్ని తెలుసుకుందాం. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కొండన్నపల్లి గ్రామ శివారులో మంగళవారం ఉదయం ఏడున్నర ప్రాంతంలో జరిగిన కారు యాక్సిడెంట్లో మాత్రం తొరికొండ మల్లయ్య అనే వ్యక్తి విగత జీవుడిగా మారారు. ప్రస్తుతం మనం కొండన్నపల్లి గ్రామంలో ఉన్నాం. వారి ఇంటి వద్ద వారి బ్రదర్ అంజయ్య ఉన్నారు. అతన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి బాబు, అసలు ఏం జరిగింది నిన్న?
నిన్న నోముల కొరకు మా తమ్ముడు కొరకు రేకుర్తి నుంచి కొండన్నపల్లెకి వస్తుండు. రేకుర్తి నుంచి కొండన్నపల్లెకి రాగా మాకు ఒకటి నుంచి పది అంకెలు లెక్క పెడితే మా ఊర్లోకి చేరేటోడు. కానీ వాడు ఆర్ వన్ ఫైవ్ బైక్తోని యూపీకి చెందిన వ్యక్తి ఏదో వ్యాపార నిమిత్తం ఇక్కడికి వచ్చిండంట. వాడు కొడితే సైడు రైట్ సైడ్లో కొడితే కారుకు ఉన్న రేకు కాడికెళ్ళి ఊసిపోయింది. టైర్ బ్లస్ట్ అయింది, వాన్ టైర్ బ్లస్ట్ అయింది. అది ఎట్లా అనేది బైకోడు కారు కొడితే నడిపేటోడు ముందటున్నోడు కావడం అంటే ఇది ఒక మిరాకిల్ అన్నట్టుగా అనిపిస్తుంది. వాస్తవంగా ఈ రహదారి కూడా మన తెలంగాణ స్టేట్లోనే ఇంత బిజీ రహదారి ఎక్కడ లేదు. దీనికి ఇంతవరకు ఎన్నో మరమ్మతులు ఎన్నోసార్లు వచ్చింది, కానీ గవర్నమెంట్ విఫలమవడం దేని కొరకు దేని కొరకు కానీ ఈ రోడ్ ఇంతవరకు నోచుకోలేకపోయింది. దీనివలన రోడ్డు యాక్సిడెంట్లు బాగా జరుగుతున్నాయి. చాలామంది మా తమ్ముడు మేము కష్టాలు ఎంత కష్టపడకుండా వాడొక మేము అట్టడుగు స్థాయి నుంచి ఒక విద్యా సంస్థ కార్పొరేట్ ధీటుగా కూడా పేద ప్రజలకు అందుబాటులో విద్యను మా తమ్ముడు అందుబాటులో తీసుకొచ్చి అంత శ్రమపడ్డాడు. ఒక స్థాయి లోపల సరే అనుకున్న టైం లోపల లోటు పాటు జరిగి అన్నీ దాటుకుంటూ వచ్చి నాలుగు రోజులు అయితే సుఖపడతాడు మా తమ్ముడు అనుకుంటే తగు సంబంధిత are and W కానీ లేకపోతే కలెక్టర్ కానీ ఈ రోడ్ యాక్సిడెంట్లను కొంచెం కంట్రోల్ చేసే విధానంగా ఏ విధంగా అయితే అవుతుందో దాన్ని కొంచెం కంట్రోల్ చేస్తే బాగుంటుందేమో. మా తమ్ముని లెక్క ఇంకో తమ్ముడు చనిపోవద్దని కోరుకుంటున్నాము.
ఇప్పుడు మీ తమ్మునికి ఎంతమంది పిల్లలు, మీ తమ్ముడు వృత్తి ఏం చేస్తాడు, ఆ ఇంటి నుంచి వెళ్ళి బయలుదేరేటప్పుడు మీతో ఏమైనా మాట్లాడిండా?
మా తమ్ముడు వృత్తి మేము వ్యవసాయం ఇప్పటికీ కంటిన్యూ. మా తమ్ముడు వ్యవసాయం కూడా చేసుకుంటాడు. ప్లస్ ఈ స్కూల్ పెట్టి స్కూల్ నడుపుకుంటుండు, స్కూల్ కరస్పాండెంట్గా. అయితే నిన్న మా సోమవారం నాడు అన్న నోములు ఎప్పుడు అని అడిగిండు. అక్కడ స్కూల్లో పూజ చేసుకొని సోమవారం నాడు నోముకున్నాడు తగదిరా తమ్మి, మనం అమావాస్య నాడు నోముకోవాలి, మంగళవారం నాడు. పంతులను అడిగిన పంతులు చెప్పిన ప్రకారం నోసుకుందాం నోముకుందాం అని అంటే సరే అన్నా అని అన్నాడు. ఇటు వచ్చిండు, ఇల్లు శుభ్రం చేసుకున్నాడు. పూలు తగు సామాగ్రి కొరకు మళ్ళీ తిరిగి అక్కడ కరీంనగర్లో నివాసం ఉంటుండు. స్థా అని అప్పటి టెంపరీ నివాసం అక్కడ ఉంటుండు. కాకపోతే ఇక్కడికి ఆ సామాన్లు పట్టుకొని ఇటు రాంగా ఈ సంఘటన జరిగింది. మా తమ్మునికి యాక్సిడెంట్ అయిన దాంట్లో స్పాట్ అది. ఇది ఇంత మిరాకిల్ యాక్సిడెంట్ అంటే నాకు కూడా యాభై ఎనిమిది యాభై తొమ్మిది సంవత్సరాలు, నేను రోడ్డు మీద నడవట్టి కూడా ఒక ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయింది. నాకు నాలుగు బండ్లు హార్వెస్టర్లు ఉన్నాయి, మోటార్ ఫీల్డ్ లోపల బాగా అనుభవం. ఇటువంటి యాక్సిడెంట్ అయితే నేను అప్ టు ఎంపీ యూపీ దాకా పోయినా నేను హార్వెస్టర్ నడుపుకుంటా. చిన్న బండి కారుకు గుద్ది కారు నడిపేటోడు కావడం అంటే మాత్రం ఇది ఒక మిరాకిల్ యాక్సిడెంట్ అనేది నా దృష్టిలో ఉన్నది. ఎన్నో యాక్సిడెంట్లను చూసిన.
మీ తమ్ముని ఇద్దరు పిల్లలు ఏం చేస్తారు? వారికి ఏమైనా పెళ్ళిళ్ళు అయినాయా?
బిడ్డకు పెళ్లి చేసిన, కొడుకు ఇప్పుడు పెళ్లి కాలేదు. అది
ఇప్పుడు ఆ కారులో అతనితో పాటు ఇంకెవరు ప్రయాణిస్తున్నారు?
మా మేనత్త ఉన్నది, మా మరదలు ఉన్నది.
వాళ్ళకి ఏమైనా గాయాలైనాయా?
గాయాలు వాళ్ళకి చిన్న గాయాలు, ఏమో అంత పెద్ద పట్టించుకొని గాయాలు.
ఇప్పుడు మామూలుగా ఊళ్ళోకి వచ్చిన ప్రతి సందర్భంలో వాళ్ళందరూ చాలామంది చెప్తారు, ఇతను మృదు స్వభావి, ఎవరి జోలికి వెళ్ళేటోడు కాదు. అందరూ అంటే నిన్న అతను జరిగిన యాక్సిడెంట్తో అతను చనిపోవడంతో ఈ గ్రామం మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. అసలు ఏంది సిచ్యువేషన్ ఇప్పుడు అంటే?
మేము మేము మా ఊళ్ళే నేను కానీ మా తమ్ముడు కానీ అందరి నోళ్ళల్లో అందరికి అందుబాటులో ఉన్న వ్యక్తులం. ఎవరికి ఆపద వచ్చినా మాదే అన్న తత్వంలో మేము మెదులుకుంటూ వచ్చినాం. ఎవరు కూడా మమ్మల్ని కాదనేటోళ్ళు కాదు. మేము అందరికి అందుబాటులో ఉంటాం కాబట్టి ఊళ్ళో నిన్న నోములు విడిచిపెట్టుకొని కూడా కరీంనగర్లో ప్రొద్దున ఏడున్నర నుంచి డెడ్ బాడీ వచ్చేదాకా చాలామంది నోములు క్యాన్సల్ చేసుకున్నారు. చాలామంది వచ్చారు, మా ఊరు మొత్తం వచ్చింది. మా మంచితనమే అది. మా మంచితనం అట్లుంటేనే మాకు అందరూ అట్లా సపోర్టింగ్ ఉన్నారు. మాకు నిన్న దీపావళి అనే లెక్కల మా తమ్ముని డెడ్ బాడీతో దీపావళి లెక్క అనిపించింది. బాధ ఎంతనో అంతమందిలా కొంచెం అయ్యో నా తమ్ముడు పండుగ నాడు చచ్చిపోయినా కానీ మంది జనం అయితే తక్కువ రాలేదు అనే లెక్క మాకంతా అదే అనిపించింది.
తమ్ముడు మీరు ఎలా ఉండేవారు?
చాలా క్లోజ్గా ఉంటామండి. వాడికి బాధ వచ్చినా నేను, నాకు బాధ వచ్చినా వాడు, మేము ముగ్గురం అన్నదమ్ములం. ఇంకో తమ్ముడు కూడా యాక్సిడెంట్లోనే ఇరవై మూడు ఏళ్ళు వానికి సేవ చేసినాం. వాంది కూడా స్పైన్ యాక్సిడెంటే. తర్వాత ఈ తమ్మునికి కూడా పోయి పోయి అదే స్పైన్ యాక్సిడెంట్ అయింది. నేను పెద్దవాడిని, మా కుటుంబ పరిస్థితులు ఇలా.
ఇప్పుడు మరి యాక్సిడెంట్ జరిగింది, ఫైనల్గా మీరు ఏమైనా డిమాండ్ చేయాలని, మీ న్యాయం కావాలని మీరు కోరుకుంటున్నారు?
ఖచ్చితంగా నా మా తమ్ముని కొడుకున్నాడు కదా, వాడు నవబాలకుడు, ఎంతున్నా తండ్రి మీద పెరిగినవాడు, చదువుకున్నాడు, వాడు బీటెక్ చేసిండు. ఏం తెలిసినా వానికి ఏం తెలియదు. ఇప్పుడు మా తమ్ముడు ఎక్కడేం చేసిండు అనేది తెలియకుంటున్నాం. ఎక్కడ అప్పులు చేసిండు, ఎక్కడ కుప్పలు ఉన్నాయి అనే వ్యవహారం మా కొడుకు, మా తమ్ముని కొడుకు ఏం తెలియదు. కనీసం ఎక్కడ ఇచ్చేటోడు ఎవడన్నా ఉన్నాడా, తీసుకునేటోడు ఎవడన్నా ఉన్నాడా, వీళ్ళది ఎవరిది కూడా మాకు తెలియదు. బట్ కాకపోతే గవర్నమెంట్ తరఫున కూడా మాకు వచ్చే బెనిఫిట్స్ ఏమన్నా ఉంటే మా తమ్ముని కొడుకు అతి తొందర లోపల వస్తే సరే. మేమైతే ఇప్పటి వరకు ఆ పేరు తెచ్చుకోలే, ఎవరికన్నా రూపాయి ఇచ్చే కాడ మేము ఎవరికి రూపాయి ఎగబెట్టిన తత్వం మాకు లేదు. ఎవరికి ఏమన్నా ఉన్నా చేసుకున్నా చేసుకుంటాం, కానీ కనీసం మాకు వచ్చే బెనిఫిట్స్ టైం మీద వస్తే కొంచెం నా కొడుకు మీద, నా తమ్ముని కొడుకు మీద బాధ వేటు పడకుండా ఉంటుందని ఆశిస్తాను.
కొండన్నపల్లి శివార్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మాత్రం మల్లయ్య అనే వ్యక్తి విగత జీవితిగా మారాడు. దీంతో గ్రామం మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. వాళ్ళిద్దరికి పిల్లలు ఉన్నారు, ఒక కూతురు కూడా పెళ్లి చేశాడు. ఇప్పుడు పెళ్లికి కావాల్సిన కొడుకున్నాడు. ఇప్పటికైనా కొంచెం అధికారులు స్పందించి వీళ్ళకు న్యాయం చేయాలని కూడా కోరుకుంటున్న సిచ్యువేషన్ కనబడుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, కొండన్నపల్లి నుండి.